కుప్పం హాకింగ్ international school సిబిఎస్ఇ syllabus అనుమతులతో కొనసాగుతుందని కుప్పం ఎంఈఓ స్పష్టం చేశారు. ఒకే పాఠశాలలో కేంద్ర ప్రభుత్వ సిలబస్, రాష్ట్ర ప్రభుత్వ సిలబస్ కొనసాగించడం వీలు పడదు కాబట్టి హాకింగ్ స్కూల్ యాజమాన్యం కేంద్ర ప్రభుత్వ సిబిఎస్ఇ సిలబస్తోనే ఇకపై పాఠశాలను నిర్వహించుకోవచ్చునని పేర్కొన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఎటువంటి అధైర్యపడవలసిన పని లేదని Hawking school correspondent SD Hafeez పేర్కొన్నారు. యథావిధిగా పాఠశాల కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రద్దు చేశాము, అనుమతి ఉంది. సిబిఎస్ఈ కొనసాగుతుంది, దీనికి మా దగ్గర ఆర్డర్స్ ఉన్నాయి. ఇంకో విషయం ఏమంటే, తిరిగి కొనసాగించాలి స్టేట్ సిలబస్ అంటే కొత్తగా పర్మిషన్ తీసుకొని దానికి వేరే స్టాఫ్ చూపెట్టాలి. ఇంకా ఎక్కువ మంది అక్కడ ఎవరో డిఎడ్ చేశారని చెప్పారు, అట్లా ఎక్కువ మంది ఉద్యోగులు కావచ్చు. అది దాన్ని సపరేట్గా పరిశీలిస్తాము. మా పై అధికారుల ఆదేశాల మేరకు ఒకే స్కూల్లో జరగకూడదు, అలా ఇబ్బంది అవుతుంది, స్టాఫ్ తక్కువ కాబట్టి రద్దు చేశారు. అర్థమైంది కదా? 60 మంది స్టాఫ్ కావాలి, స్టేట్ వేరే, సెంట్రల్ వేరే. కాబట్టి ఇక్కడ సెంట్రల్ మాత్రం జరుగుతూ ఉంది, గమనించండి.
By the buses అంట. యాక్చువల్లీ ఒక ప్రింటర్ పెట్టాలనేది రూల్, మేము రెండు పెట్టాం. కానీ రెండే ఉన్నాయి మీ దగ్గర అని అడిగేసి యథావిధంగా జరుగుతుంది అని చెప్తే బాగుంటుంది కదా. కానీ న్యూస్లో వచ్చిన విధానం చూస్తే, స్టార్టింగ్లో చెప్పినట్టు వీక్ హార్ట్ ఉంటే ఖచ్చితంగా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతారు. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. ఇది ఒక కేవలము ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఇబ్బంది పెడుతున్నారు అంతే. ఎవ్వరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఢిల్లీ వాళ్ళతో మాట్లాడినాము. ఢిల్లీ వాళ్ళు ఒకే మాట చెప్పారు, సిబిఎస్ఈ స్కూల్లో స్టేట్ వాళ్ళకి ఎటువంటి సంబంధం ఉండదు, వాళ్ళు సిబిఎస్ఈ రికగ్నిషన్ విత్‌డ్రా చేసేకి రైట్స్ ఉండదు. మేము మీకు రికగ్నిషన్ ఇచ్చినాము, మీకు 100% స్కూల్ రన్ చేసే అర్హత ఉంది. మేము వచ్చి ఇన్స్పెక్షన్ చేసి, మా వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి అంత పక్కా ఉందని చెప్పి మీకు మేము రికగ్నిషన్, ఏమంటారు, సారీ, అఫిలియేషన్ ఇచ్చాము. You can continue the school. ఏ మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రులకి మళ్ళా చెప్తున్నాను, ఎక్కడ మీరు ఎవరు ఏ మాత్రం కూడా 1% కూడా మా పిల్లలు, నా పిల్లలు, షబీర్ సార్ వాళ్ళ పిల్లలు, రఫీక్ సార్ వాళ్ళ పిల్లలు, మన టీచర్స్ వాళ్ళ పిల్లలు, వీళ్ళందరూ ఇక్కడే చదువుతున్నారు, ఇక్కడే చదువుతారు కూడా. సో ఏ మాత్రం ఇబ్బంది రాదు, ధైర్యంగా ఉండండి, టెన్షన్ ఏ మాత్రం లేదు. ఉంటుంది పిల్లలు ఎడ్యుకేషన్ కదా అని. ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్.